హాయ్ అండి, ఊరగాయ కారం అండి, Menthi Uragaya. ఫస్ట్ ఎప్పుడైనా సరే మామిడికాయలు పచ్చివి తెచ్చుకొని బాగా కడిగి 2-3 సార్లు బాగా తుడిచి ఆరబెట్టాలండి. ఆరబెట్టాక బాగా ఆరాక ఒక పూటల్లా మళ్ళీ ముక్కలు కూడా మళ్ళీ బాగా ఆరబెట్టాలండి. ముక్కలు మనం కోసినవి ఉంటాయి కదా, అవి కోసాక ఆరబెడితే వాటికి చెమ్మ అనేది తగ్గిద్దనమాట. ఆ చెమ్మ ఎప్పుడైతే తగ్గిద్దో ఎప్పుడైనా సరే మనం ఊరగాయ పెట్టుకుంటే బూజు రాకుండా ఉంటుందండి. అలా ఎప్పుడైనా సరే మామిడికాయలు క్లీన్ చేసుకోవటం, ఆరబెట్టడం, మళ్ళీ మామిడికాయ ముక్కలు కొయ్యటం, బాగా ముక్కలు ఆరాక ఊరగాయకి అన్నీ సిద్ధం చేసుకొని అన్నీ ఉప్పు, కారము, నూనె, ఎల్లిపాయలు అన్నీ కూడా ఇవన్నీ ఆరుతుంటే ఇవన్నీ దగ్గర పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఒక చోట ఉంచుకొని కలిపేటప్పుడు మంచిగా తడి అనేది తగలకుండా ప్రదేశంలో పక్కగా మనం కలుపుకోవాలండి. ఎల్లిపాయలు పొట్టు తీసుకోవటం ఇట్లా ఈ అన్నీ కూడా చేయాలండి. ఇప్పుడు కొలతలు స్టార్ట్ చేద్దామండి. 8 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు ఎల్లిపాయలు, 1 కప్పు మెంతిపిండి, కప్పున్నర ఉప్పు, 3 కప్పుల కారం, చిన్న చెంచాడు పసుపు వేసాము. ఇలాగా మామిడికాయ ముక్కలు వేయకుండా ఇవన్నీ కలిపి ఎల్లిపాయతో సహా అన్నీ కలిపి దాంట్లో ముద్ద వచ్చేలాగా నూనె పోసి కలిపామండి. నూనె మంచిగా బాగా కలిపి ఆ ముద్ద కట్టిన నూనె పోసింది ఉంటుంది కదా కారం, ఆ కారము, ఎల్లిపాయ, మెంతిపిండి, పసుపు, ఉప్పు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇక అవన్నీ బాగా ముద్దగా కలిపి నూనె బాగా వేసి కలిపి ఈ ముక్కలు ఏం చేస్తామంటే ఈ కొద్ది కొద్దిగా ముక్కలు కారంలో వేసి పక్కకు తీస్తూ ఉంటామన్నమాట. తీసి ఇంకా అంతా అయ్యాక మొత్తం కలిపి గుచ్చెత్తి ఒక ఫస్ట్ ప్లాస్టిక్ దాంట్లో పెడతామండి. మేమంతా కలిపాక ఉప్పు అన్నీ మంచిగా చూసుకున్నాక జాడీలో పెడతాము, లేదా డైరెక్ట్గా జాడీలో అయినా పెట్టుకోవచ్చు. మళ్ళీ దేంట్లోనైనా సరే మళ్ళీ పైన కొంచెం అట్లా అంతా పెట్టాక కొంచెం సర్దాక కారాన్ని నూనె పైన పోయాలండి. పైన పోసి మూత పెట్టి మంచిగా గుడ్డ పెట్టి గుడ్డ కట్టి వాసన కట్టాలండి. కొంచెం మంచిగా వాసన కడితే ఇంకా గుమాయింపు ఎక్కడికి పోదు, ఏమీ దాని మీద పడకుండా ఉంటాయి, నిలవ ఉండేవి కదండి. అలా చేస్తాము. అయితే మేము దీనికి ఎల్లిపాయలు ఎలా చేసామంటే ఎల్లిపాయలు గర్భాలు మొత్తం విడదీసి ఆ ఎల్లిపాయ గర్భాలుతో పాటు ఇంకా పొట్టు తీయకుండా ఎల్లిపాయలు డైరెక్ట్గా వేసామండి. గర్భాలు దంచి ఇక పొట్టు తీయలేదండి. ఇక పాయలు సన్నగా కోర్సుగా మిక్సీ పట్టినవండి. వెనక్కి రివర్స్ తిప్పి రిఫ్లాగి అట్లా ఆపి ఆపి రివర్స్ పెడితే మంచిగా సన్నగా కట్ చేసినట్టు వస్తాయండి. అలా కట్ చేసిన ఎల్లిపాయలు వేసి కలిపితే చాలా గుమాయింపను, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో మెంతి ఎల్లిపాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఊరగాయ ఇలా పెడితే. అలాగే ఊరగాయ పెట్టాక మూడో రోజు ఒకసారి కలపాలండి. ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. అలాగే ఐదో రోజు, అలాగే మళ్ళీ ఒక 15 రోజులు, నెల రోజులకి అట్లా కలిపితే మంచిగా సెట్ అయిద్ది. ఊరగాయ నిల్వ మంచిగా ఉంటుందన్నమాట. అలా మనం చెక్ చేసుకొని చూసుకుంటే అలా తీసినప్పుడు మనకి రోజువారీ సీసాలో కొద్దిగా తీసుకోవచ్చండి. అలా కలిపినప్పుడు మళ్ళీ మేము ఎప్పుడు కలిపినా కూడా స్నానం చేసినప్పుడే తీస్తామండి నిలవ పచ్చడి మాత్రం. ఎందుకంటే ఇక మళ్ళీ నిలవ ఉండే పచ్చడి కదండి, అలా ముట్టుకోము స్నానం చేయకుండా. మాకు ఫస్ట్ నుంచి అలవాటు అలా. అలా కూడా బాగుంటుందండి పచ్చడి. ఇలా కూడా కలుపుకుంటే ఎప్పటికీ ఇక పాడైపోదు. అట్లా వాసన కట్టడం, మంచిగా పొడి ప్రదేశంలో ఉంచటం, అలా ఉంచాలి చక్కగా. ఎండొచ్చే గోడకెళ్ళి పెట్టకుండా ఇటు మన గదికెళ్ళి ఉన్న కప్బోర్డ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. అగుడు అనేది తగలకుండా ఉంటుంది.
యాక్చువల్గా మేము అనుకోకుండా చేసామన్నమాట పచ్చడి. ఇవి తెల్ల గులాబీ కాయలు, మామిడికాయలు. అయితే ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఇలా వీడియో తీయాలి చెప్పాలి అని. పచ్చడి కుదిరింది కదా అని ఇంకా కొలతలతో సహా చెప్దామని చెప్తున్నామండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day.